డేస్ బ్యాక్ నాకు ఒక మెసేజ్ వచ్చింది. గండ్రాయిలో మహేష్ అనే ఆయనకి ఇలా హెల్త్ బాగలేదు, ఎవరు
మా ఆయనకి 3 సంవత్సరాల నుంచి డయాలసిస్ అవుతుందండి. చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మా ఆయన అద్దరేదురు ఆటోలు వేసుకొని పోయిన రోజులు కూడా ఉన్నాయండి. అయితే మా ఆయన బాధ చూడలేక మా అత్తగారికి కిడ్నీ ఇస్తా అన్నారండి.
ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా నాకు ఎవరైతే హెల్ప్ చేయట్లేదు. ఈ వీడియో ద్వారాగా అందరి దగ్గరికి ఈ వీడియో వెళ్తే నా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా నా కుటుంబ సభ్యులైనా ఎవరైనా, నేను డైరెక్ట్గా అయితే అందరికి ఫోన్లు చేసి అడగలేను కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా నాకు కొంచెం అమౌంట్ కానీ ఏదైనా నాకు మరో జన్మని ఇచ్చినట్టు మీరందరూ, అందుకే మీ అందరికీ ఈ వీడియో ద్వారాగా నేను కోరుకునేది ఏంటంటే నాకు ఆ అమౌంట్ కోసమే నేను ఇంత తిప్పలు పడుతున్నా. నాకు బతకటం కూడా ఈ 3 నా పేరు మహేష్, మా ఊరు గండ్రే, జగ్గయ్యపేట మండలం, కృష్ణా జిల్లా. నాకు డయాలసిస్ 3 ఇయర్స్ నుంచి డయాలసిస్ జరుగుతుంది. నాకు ఇద్దరు పిల్లలు, మా అమ్మ కిడ్నీ ఇవ్వడానికి రెడీ. అది వృత్తి కార్ డ్రైవింగ్. కాకపోతే నేను ఆపరేషన్ చేయించుకోవాలంటే చేయించుకోలేని స్తోమతలో చాలా టైట్గా ఉంది, నా పొజిషన్ బాగాలేదు. ఇద్దరు పిల్లలతో నేను ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి డయాలసిస్ మీదే నెట్టుకుంటూ వస్తున్నా. కానీ ఒక నా కుటుంబం పోషణ కూడా నాకు ఇబ్బంది అయిపోతుందని నేను కొంచెం ఇట్లా ఈ వీడియో చేయడానికి కూడా ఇది ఒక కారణం. ఆపరేషన్ చేయించుకోవడానికి ఎన్నో హాస్పిటల్ తిరిగా కానీ ఎక్కడికి వెళ్ళినా నాకు ఖర్చుతో కూడిన పని అని చెప్పి.